Hi friends, welcome to P B T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel now. Thank you.
తలే మహాబోత ఉన్నది. నిమ్మ పోతే నిమ్మగాసనా మదనవయారే నిమ్మ పోతే నిమ్మగాసనా మదనవయారే నిమ్మ పళ్ళు ఎవరి బాలయ్యా మదనవయారే ఒరే నిమ్మ పళ్ళు ఎవరి బాలయ్యా మదనవయారే మల్లె పోతే మల్లె పోతే మల్లె గాజరా మదనవయారే మల్లె పోతే మల్లె గాజరా మదనవయారే మల్లె పోలు ఎవరి బాలయ్యా మదనవయారే ఒరే మల్లె పూల మగుల బాలయ్యా మదనవయారే ఒరే జామ పోతే ఒరే జామ పోతే జామగాజరా మదనవయారే ఒరే జామ పోతే జామగాజరా మదనవయారే ఒరే జామ పళ్ళు ఎవరి బాలయ్యో మదనవయారే ఒరే కనకల్లా
మరి
పట్టుకోని ఒరే ఆ సంగమయ్యా ఉతానమ్మ తాను చేరావతినాలా. ఒరే ఆ సంగమయ్యా ఉతానమ్మ తాను చేరావతినాలా. ఒరే ఆ రావేనా సంగమయ్యా ఓ దేవా సంగమయ్యా ఒయ్యా రావేనా సంగమయ్యా ఓ దేవా సంగమయ్యా. ఒరే పడబాడో సంగమయ్యా ధర్మంబో ధరాలే పేదవారే ధర్మమైన పెరమల్లా కనకయ్యా. అయ్యో దేవదంగమయ్యా పేదవాదల ద్రవణ కలిగి ఉన్నవాడు రెండు కనుక నాయన. అయ్యా సంగమయ్యా అయ్యా నీ తెరువు నాది పెడతా.
ఓయ్ ఏ ఏంటి ఏందన్నట్టు లేకున్నా కానీ ఆ బాబా
ఏంటిది ఏమన్నావు?
నీ తెరువు నాది పెడతా అంటే నేను అదే మాట అంటే నువ్వు ఊకుంటావా?
నేనేమన్నా నీ తెరువు నాది పెడతా అన్నా.
నేను ఆ మాట అంటే నువ్వు ఊకుంటావా?
ఏంటి నన్ను ఎత్తువాడు జనగరపై వెళ్తావా? ఎందుకంటే అయ్యో దేవదంగం అయ్యా, అయ్యా అని సంకటం లేదు కావచ్చు.
నా చక్కకున్న జోల టమాటా జోల
ఎన్ని కిలోలు ఉన్నాయో
కాదు కాదు, కమండలం అనగా జోల.
ఓహో, కమండలంలో చేత పట్టుకొని జోలేసుకున్నా కాబట్టి కమండలంలో జోలన్నావా? ఓహో అయ్యా సంగం అయ్యా, నా చేత పట్టుకున్న ధరం కాబట్టి నీ జోల తెస్తే ధరం పోస్తా అన్న, లేకపోతే వేరే అంతనా?
అంతేనా? అయ్యో నా బిడ్డ, నా జోల ఎడతాను ధర్మం పెడతాను కాని బిడ్డ,
మరి కిలో
మదిలోన ఒక్క మాట, మదిలోన ఒక్క మాట బిడ్డ. ఓ బిడ్డ అనేది ఏ ఊరు ఉన్నదో బిడ్డ, దొన్న పడుగు లోపల క్షత్రియ మధ్య అందు మీకు అంటే ఎవరు లేరు, అదంట సాహిత్య లేదు. ఈ గుడికాడికి ఎన్నోసార్లు చేరవచ్చిన కాని బిడ్డ, ఎందుకంటే బిడ్డో ఎప్పుడు ఏ ఈ గుడికాడికి చేరవచ్చిన కానీ పాడవాడి గుళ్ళు పడితలైపోయి ఉండే. ఇలా పాడబడ్డ గుడి ఎందుకో పాడికి తెచ్చిండ్రు బిడ్డ, దీపం లేని గుళ్ళల్లా దీపం ముట్టించిండ్రు బిడ్డ.
వాళ్ళు ఎట్లా పడిపోతారు నాకు ట్రాక్టర్ లేదు మరి.
మీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఇది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, పుట్టిన ఊరు పర్వతాల మేడ.
వాళ్ళు ట్రాక్టర్ లేదు మరి.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, పుట్టిన ఊరు పర్వతాల మేడ. మనుగోనుండి అడి నా బిడ్డ, మందనవులెక్కడా నా బిడ్డ, ఉత్తరం ఎక్కడ ఊరు పేరు చెప్పు, దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు, నీ దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు, దక్షిణం ఎక్కడ
నాకు చెప్పు.
నువ్వు పేరు చెప్పి ధర్మమే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ, పేరు చెప్పి ధర్మమే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ.
అయ్యా సంగమయ్యా,
ఓ బిడ్డ, ఓ బిడ్డ, నీది ఏ ఊరు ఉన్నది బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా?
మరి అయ్యయ్య నా బిడ్డ అని ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏనాడు వలిగిన
సామాన్లు మోసుకుపోతుంటే
నా తల్లి సుందరమాదేవి నాదా నాయన సంగమయ్యా, నా ఊరు నా పల్లె నా తండ్రి నాయన. ఇక్కడ కాదు తండ్రి, సుందరశీల పట్టణమేల పారు సుందరశీల మారా సుందరశీల బారాలు భార్య అమ్మవారు సుందరవాది సుందరవాది నాయన.
అయ్యా సంగమయ్యా,
అయ్యా దానాగ ధర్మాలు పట్టుకుని తండ్రి తీసుకున్నావా వాడు
కాదు ఇది ఏ ఊరు పేరు చెప్తావా?
సుందరశీల పట్నం
నేనేంటారా?
వీళ్ళే మా రాజ్యమే నాయన సుందరశీల పట్నం ఉందయ్యా.
అయ్యయ్యో అయ్యో నా బిడ్డ సుందరవాది దేవి, మీ సుందర సేన పట్నం అన్నావు, నీ బంతి పేరు సుందర సేన మహారాజు అన్నావు.
బిడ్డ నీ పేరు సుందరవతి అన్నావు. బిడ్డ ఈ పాడుబడ్డ గుళ్ళలో ఎందుకు ఈ పూజ చేస్తారు బిడ్డ?
నా బిడ్డ నా పేరు సుందరవాదమ్మ. పార్వత గుళ్ళ బిడ్డ ఊరేమో లేదు బిడ్డ. ముప్పై ఏళ్ళ పలికినప్పుడా ఏమో కష్టం వచ్చింది బిడ్డ, ఏమో బాధ కలిగింది బిడ్డ, తండ్రి తాయిత లేక భార్య బిడ్డ, భార్య భర్తలు పోయేస్తాను అన్నప్పుడా నాయన సుందరవాది ఏమనుకున్న సంగమై మాలేనాడు సుందరవాదమ్మ. అయ్యా రావేనా సంగమయ్యనేమా, అయ్యా రామయ్యా సంగమయ్యనేమా, సంగమయ్యా మాటలాకు దేవా, అయ్యో సంగమయ్యా మాటలాకు దేవా, చాలా ఉందా తల్లో ఉన్నదమ్మా, చాలా ఉందే తల్లో ఉన్నదమ్మా, రావేనా సంగమయ్యనేవా, నాది రాత వేలా ఉన్నవయ్యా, నా తల్లి ఎట్లా నోవినాదో దేవా, బ్రహ్మేట రాసిన రాత తోడు కింద రాత అయ్యా, అయ్యా ఓ దేవదంగమా,
బిడ్డ
నా తోడు కింద రాతనే బౌద్ధంగా రాత రాయవచ్చునా, తల్లి ఎట్టు నోవిందో తండ్రి.
ఓ సంగమయ్యా.
నో ఆవురన్నా వనగలేదునయ్యా, ఏమిరే దంగమయ్యా, ఆవురనలే దంగమయ్య, ఎండి బంగారం అడగలేకపోతే తండ్రి ఏం పోయేస్తారంటే అయ్యో నా యొక్క గర్భవంతు దేవా, నా యొక్క గర్భవంతు దేవా, ఇద్దరు బిడ్డలు నాకు ఉన్నదయ్యా, నాకు ఇద్దరు బిడ్డలు నాకు ఉన్నదయ్యా, అయ్యో దేవదంగమయ్యా, నా గర్భవాసం తండ్రి ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాయన, నాకు కావల్లో మయ్యనో అయ్యా, కావల్లో మయ్యన అయ్యా, కన్న కొడుకు నాకు లేకవాయే, అయ్యో దేవదంగమా, కావల్లో తల్లి కన్న కొడుకు లేకపోయి బతుకు పాడు కాదు బతుకు వండలు గడవనైనా అయ్యా. అమ్మ నాకు నాయన బాబా విధులను భగతిన కొడుకు లేకపాయనా, కొడుకు లేక గొంతు కొడుతున్న నాయన, కొడుకుల కోసం నాయన ఓనంది మాన తిరుపతి రంగం నాయన ఎవరవార రాజన్న ప్రవతారం పోయేది సంగమయ్యా. రాజన్న గుల్లల్లా భీమేసు గుల్లల్లో పోయేసినా కానీ తండ్రి భీమన్న కొడుకు కంతరపాయనే అయ్యా. కొండగట్టు రాజన్న పోయేసినా కానీ బేతాళ్ళు పోయినా బేతాలు దేవుడు తొలగపాయనా. నాకు మర్చిపోయినా దుఃఖం అయ్యా, నాకు మళ్ళా నాకు యాది చేసినావా. నాకు ఏంటి ఏమో తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. ఏడు వేలు ఎట్ల మంద, పదివేలు మనం అయోధ్యమైన ఎవరు మంద, ఏడు వేలు ఎట్ల మంద ఉంది అయ్యా. వెంటనే దంగవా దంగవా.
అయ్యయ్యో నా బిడ్డ, నా కాళ్ళ మీద పడి ఊరు పేరు పల్లె పేరు అడిగినందుకు కాళ్ళ మీద పడి కలకల కలకల కంట నీరు తీస్తున్నావమ్మా. ఓ బిడ్డ సుందరవాది దేవి, ఓ బిడ్డ, నీ ఎండ అడిగిందా, నీ బంగారం అడిగిందా, ధర్మం లేదు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతా బిడ్డ, ఎందుకు ఎడతాను అమ్మా?
లేదయ్యా. అయ్యో దేవదంగమయ్యా, ఎండి కొడుతుందా నేను లేదు అయ్యా, బంగారం కొడుతా నేను లేదు దంగమయ్యా. మరి రాత్ర పుట్టువాడు తండ్రి ఛత్రి అవతం ఉందయ్యా. ఎండి ఎండు అంటే పిండితో సమాన బంగారం బండ తీరం ఉంది దంగమయ్యా. బంగారం లేకపోతే మొన్ననే బంగారం తవ్విపించిన పెద్ద పెద్ద బంగారం దంగమా.
ఆ
అందుకే ఒక పిల్లలు చేస్తా కానీ దంగమయ్యా ఎందుకు రాజకు తరగడు పుట్టినట్టు అయ్యా సంగమయ్యా, ఎండి బంగారం కొడుతాను కాదయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ
పిల్లగాళ్ళు ఎంతమంది మా బిడ్డ ఎందుకు ఎడుతున్నావు అంటే కొడుకుతో కొడుకుతో బిడ్డతో కొడుకు ఉంటాను అని చెప్పి కొడుకు గురించి ఎడుతున్నా సంగమా.
ఆ ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలు తోడా నాకు కొడుకు లేదని కలకల కలకల కంట నీరు తీస్తున్నావు బిడ్డ. ఓ బిడ్డ, నీకు ఆయనకే ఎందుకు బిడ్డ, నువ్వెందుకు ఆయనకి వెళ్ళి చూస్తుంది ఒకసారి
ఎందుకంటే చేసుకున్న మొగుడు కాదు, ఎటువంటి పోతున్నాం ఉండకూడదు దగ్గర పండుగ లేదు.
ఇద్దరు ఒకరే పార్టీ, ఇద్దరు పార్టీ ఒకటి.
బిడ్డ? ఎందుకంటే ఓ బిడ్డ, నీకు ఎందుకంటే నీ గర్భాన సంతానం ఉన్నదా లేదా?
నాకు ఇద్దరు బిడ్డలు పుట్టినాయి కానీ ఒక బిడ్డ పెళ్లి చేసిన చిన్న బిడ్డ ఉన్నది కానీ నాకు ఇంకా ఆపరేషన్ కాలేదు.
ఆ ఆ ఆ ఆ
నాకు కొడుకు ఉంటే పంతకాలం ఉందా చూస్తావా?
ఎందుకు బిడ్డ? ఎందుకంటే నీ భర్త డెబ్బై ఏళ్ళకు ఉన్నాడు, ఇక నువ్వు అయితే మీరు పుట్టుకు పడతాడున్నారు.
పంట లేపలేడు
ఎందుకు నేనా నేనా
అక్కడ అంతే. ఎందుకని ఏమిటే సంగమయ్యా కొడుకులు ఎందుకు బావా, నా బిడ్డ బిడ్డ ఎందుకన్నావా?
ఉంటే
అందుకే అన్నాడు సంగమా, కోటి వరాలు కోడలేమో బిడ్డ కాదు, బతుకు వరాలు వదలలేమో బిడ్డ కొడుకు ఓడయ్యా.
తన తన తేన తన కడుపు రెండాలన్నారయ్యా. రంగమయ్యా కన్నది కలుపుకోవాలి, కట్టింది మెల కావాలి,
కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి.
మైల కావాలి. రంగమా నాకు బిడ్డతో కొడుకు పుట్టింది కావాలి.
అంతేనా? అయ్యో నా బిడ్డ నీ పేరు మీద కొడుకుల సంతానం ఉన్నదా లేదా చూసి చెప్తానన్నాడు జంగమయ్యా.